హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మన బొమ్మరిల్లు అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం భూమి కెమెరా షాప్లో కెమెరాని కలెక్ట్ చేసుకొని గగన్ ఆఫీస్కి రీచ్ అవుతుంది బావకి ఎలా అయినా ఈ వీడియో చూపించి నేను అపూర్వ మనిషిని కాదు అనే అనుమానాన్ని తొలగించాలి లేకపోతే బావ నన్ను అపూర్వ మనిషి అంటాడా ఈ వీడియో చూశాక ఏమంటాడో నేను చూస్తాను అని భూమి గగన్ క్యాబిన్కి వెళ్తుంది బావా ఏమన్నావు నన్ను నేను అపూర్వ మనిషినా అది మాత్రమే కాదు ఇన్ని రోజులు నువ్వు కృష్ణప్రసాద్ మావయ్యని దూరం పెట్టావు కృష్ణప్రసాద్ మావయ్య మీరా అత్తయ్యని పెళ్లి చేసుకున్నాడని మావయ్య అపార్థం చేసుకున్నావు కానీ ఇప్పుడు ఇప్పుడు చూడు బావా నా చేతిలో ఎంత పెద్ద సాక్ష్యం ఉందో నువ్వు ఒక్కసారి వీడియో చూసావనుకో ఎవరు ఏంటి అనేది నీకిట్టే తెలిసిపోతుంది బావా అని చెప్తుంది భూమి కానీ గగన్ ఏమి మాట్లాడకుండా సైలెంట్గా అలా చూస్తూ ఉంటాడనమాట భూమి మాటల్ని ఇంక భూమిని ఏమీ అనకుండా సైలెంట్గా ఉంటే కరెక్ట్గా భూమి ఆ వీడియోని ఓపెన్ చేసి చూపించాలనే టైంకి గగన్ చేతికి ఆ కెమెరా ఇస్తుంది భూమి ఇంక గగన్ ఆ కెమెరా తీసుకొని భూమి వైపే చూస్తూ ఉంటాడు ఓపెన్ చేయబావా చేసి చూడు అని అనేసరికి అప్పుడే కరెక్ట్గా భూమికి అయితే ఫోన్ కాల్ వస్తుంది హలో చెరీ ఏంటి ఈ టైంలో కాల్ చేశావు అని అంటుంది భూమి హలో భూమి మీ మీ నాన్నకి అదే మావయ్య గారికి సీరియస్ అయ్యి హాస్పిటల్లో ఉన్నారు మావయ్య గారు పాయిజన్ని కన్జ్యూమ్ చేశారు అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి ఏంటి నాన్న పాయిజన్ కన్జ్యూమ్ చేశాడా అని వెంటనే ఇంక భూమి అలా పరుగు పరుగున గగన్కి ఏమీ చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి వైపు చూస్తూ ఉంటాడు గగన్ ఎప్పుడు పరిగెడుతుందో ఎప్పుడు దగ్గరకు వస్తుందో తనకే క్లారిటీ లేదు అలాంటిది ఇంకా నాకెందుకు క్లారిటీ ఉంటుంది అని ఆ కెమెరాని అలా తన డ్రాలో పెట్టేసి ఇంకక్కడి నుండి ఆలోచిస్తూ ఉంటాడనమాట పాపం గగన్ ఇంకా భూమి హాస్పిటల్కి రీచ్ అవుతుంది హాస్పిటల్కి వచ్చిన వెంటనే శరచందన్ బెడ్పై చూసి నాన్న నాన్న అని పాపం బాధపడుతూ ఉంటుందన్నమాట భూమి ఇంకా బాధపడుతూ ఉంటే చూస్తూ ఉంటారనమాట అపూర్వ ఎందుకు వచ్చావు ఎందుకు వచ్చావు ఇక్కడికి అని అడుగుతారు అత్తయ్య నేనే భూమిని పిలిచాను అని అంటాడు చెర్రి బావ ఎందుకు ఇలా చేసుకోవాలనుకున్నాడో ఎవరికి అర్థం కావట్లేదు నువ్వే బావకి ఇలాంటి ఐడియాలు ఇలా చేసుకునేలా ప్రోత్సహిస్తూ ఉంటావు అసలు కేపి బ్రతుకున్న నుజే బ్రతుకున్నాడు అని చెప్తే బావ ఇంత కంగారు పడేవాడే కాదు కానీ నీ వల్లే ఇప్పుడు బావా ఈ స్థానంలో ఉన్నాడు అని అపూర్వ కావాలనే భూమిని నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది చూడపూర్వ నోరుంది కదా అని నోటికి వచ్చినట్టు మాట్లాడకూడదు నేను మా నాన్నని ఎందుకు చంపాలనుకుంటాను మా నాన్నని చనిపోయే దిశగా ఎందుకు ప్రోత్సహిస్తాను ఇదంతా నువ్వు అల్లుతున్న కట్టు కదా అయినా అసలు నువ్వు నువ్వు మాట్లాడే అర్హతని కోల్పోయావు మా నాన్న ఒక్కసారి స్పృహలోకి రాని నిన్ను బయటికి గెంటేసెలా చేస్తానని చెప్పి భూమి అలా ఇంకా ఛాలెంజ్ చేస్తూ ఉంటుందన్నమాట అపూర్వతో నాన్న నాన్న స్పృహలోకి వస్తే ఎలా అయినా నాన్నకు ఆ వీడియో చూపించాలి అని ఇంకలా భూమి అయితే ఆ వీడియో కోసం వెతుకుతూ ఉంటుంది కానీ ఆ కెమెరా ఎక్కడ కనబడదు ఇదేంటి కెమెరా ఎక్కడ ఉండాలి కదా ఏమైపోయింది అని చెప్పి భూమి చూస్తూ ఉంటే బావ అంటే ఇప్పుడు ఆ కెమెరా భావ దగ్గర ఉండిపోయిందా అయ్యో నేను మళ్ళీ వెళ్ళాలి అని ఇంకా భూమి అయితే బయలుదేరుతుంది అదంతా గమనించిన అపూర్వ అంటే భూమికి ఆ కెమెరా చిక్కిందనమాట వెంటనే ఆ కెమెరాని నాశనం చేయాలి లేకపోతే వెంటనే అపూర్వ ఇంకా అలా భూమితో పాటు వెనకాలే బయలుదేరుతుంది భూమి ఇవాళ నువ్వు ఆ కెమెరా నీ చేతికి చిక్కింది కదా ఆ కెమెరాని ఎలా అయినా నాశనం చేసి నా ఆనవాళ్ళు నేను తప్పు చేశాననే సాక్ష్యం ఈ భూమిపై స్పెసిఫిక్గా లేకుండా చేస్తాను నిన్ను చంపేసి నేను సాటిస్ఫై అవుతాను అని చెప్పి ఇంకా అలా భూమి వెనకాలే ఫాలో అవుతూ ఉంటుంది అపూర్వ ఇది ఇలా ఉండగా భూమి పరుగు పరుగున ఆఫీస్కి వెళ్తుంది ఆఫీస్కి వెళ్ళి చూసేసరికి అక్కడ గగన్ ఉండడు ఇదేంటి బావలేడు ఒకవేళ రూమ్లో ఏమైనా పెట్టాడేమో అని చెప్పి ఇంకా మొత్తం డ్రాలో అంతా గగన్ క్యాబిన్ మొత్తం వెతుకుతుంది భూమి కానీ ఎక్కడ కెమెరా కనిపించదు ఇదేంటి కెమెరా లేదు అంటే బావ కెమెరాని తీసుకువెళ్ళాడా అని చెప్పి ఇంకా అలా గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది భూమి కానీ గగన్ ఫోన్ లిఫ్ట్ చేయడు ఇదేంటి బావ ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు ఖచ్చితంగా బావా ఇంటికే బయలుదేరుంటాడు అని భూమి ఇంక అలా ఇంటికి వెళ్ళబోతు ఉంటే వెంటనే అపూర్వ భూమిని అడ్డగిస్తుంది అపూర్వ వెనకాల కొంతమంది రౌడీలు ఉంటారు ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది ఏ అపూర్వ ఏం చేస్తున్నావు అని అడుగుతుంది ఏంటి భూమి నీ దగ్గర కెమెరా ఉందని నాకు తెలుసు మర్యాదగా ఆ కెమెరా ఇస్తావా లేకపోతే చంపేయమంటావా అని అంటారు భూమి వెంటనే అంటే అపూర్వ నా దగ్గర కెమెరా ఉందని అనుకుంటుంది ఇలాగే అపూర్వం డైవర్ట్ చేయాలి లేకపోతే ఖచ్చితంగా అపూర్వ ఆ కెమెరా ఎక్కడుందో తెలుసుకునేంత వరకు వదిలిపెట్టదు అని ఇంకా భూమి గట్టిగా ఫిక్స్ అయ్యి ఏంటి అలా చూస్తున్నావు చెప్పు ఎక్కడుంది కెమెరా నా చేతికివ్వు అని అడుగుతుంది ఇవ్వను ఇవ్వను గాక ఇవ్వను ఏం చేస్తావు అని అంటుంది భూమి ఏం చేస్తానా చంపేస్తానని చెప్పి ఇంకా అలా రౌడీలని భూమిపైకి పంపిస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఒక చెయ్యి వచ్చి అడ్డుకుంటుంది ఆ చెయ్యి ఎవరిదో కాదు గగన్ది ఇంకా గగన్ అలా భూమి వైపు చూస్తూ ఉంటాడు భూమి గగన్ వైపు చూస్తూ ఉంటుంది భూమి న్యాయం కోసం ఎంతలా పోరాడావు న్యాయాన్ని గెలిపించడానికి ఎంతలా తాపత్రయపడ్డావు నేను నీ ప్రాణమని చెప్తావు కానీ నేనే నిన్ను ఎంతలా హసయించుకున్నా నువ్వు మాత్రం నన్ను ఒక్కరోజు కూడా పల్లెత్తి మాట్లాడడం కానీ అవమానించడం కానీ అనుమానించడం కానీ ఎప్పుడూ చేయలేదు నా గుండెని ముక్కలు చేస్తే కేవలం నా కోసమే నేను వద్దనుకొను అనుకున్నా కానీ నువ్వు నా నా సంతోషం కోసం ఇదంతా చేసావని నన్ను నన్ను నువ్వు నిజంగా ప్రేమించావని నేనిప్పుడే తెలుసుకున్నాను అని అంటారు గగన్ ఇంక భూమి అలా గగన్ వైపు చూస్తూ ఉంటుంది ఇంకా వెంటనే అపూర్వ రేయ్ ఏంట్రా అలా చూస్తున్నారు వాణ్ణి కూడా వేసేయండి అని అనేసరికి గగన్ చెయ్యి గట్టిగా రౌడీ చెయ్యి పట్టుకుంటాడు గగన్ ఇంకా అలా ఫుల్గా కొడతాడనమాట గగన్ ఒక్కటి కొట్టేసరికి ఇంక అవతల వెళ్ళి పడతాడు ఆ రౌడీ వెంటనే భూమితో భూమి ఇప్పుడు చెప్తున్నాను ఎప్పటికీ నేను నీ చెయ్యి వదలను భూమి నీ చెయ్యి వదలను నిన్ను కంటికి రెప్పలా మహారాణిలా చూసుకుంటాను ఎప్పుడు నువ్వు ఆ కృష్ణప్రసాద్ గురించి చెప్తూ ఉంటే నువ్వు కావాలని అబద్ధం చెప్తున్నావు అనుకున్నాను కానీ వీడియో చూసిన తర్వాత నాకు అర్థమైంది ఇదిగో ఈ దుర్మార్గురాలే శోభాచంద్ర లాంటి గొప్ప మనిషిని చంపి అలా ఆవిడ రక్తంతో ఆవిడ శవంపై ఇన్నేళ్ళు కాలయాపన చేసింది కానీ ఈ దుర్మార్గురాలి పాపం పండింది అని ఈ దుర్మార్గురాలికి అర్థం కాలేదు భూమి ఎన్నో కష్టాలు పడి ఎన్నో ఎన్నో అవాంతరాలు దాటి నన్ను పెళ్లి చేసుకున్న నీకు నేను పెళ్లి తర్వాత కూడా అవమానాన్ని ఇచ్చాను నిన్ను అనుమానిస్తూ చాలా బాధ పెట్టాను ఈ విషయంలో నన్ను క్షమించు భూమి సీతాదేవికి ఏమాత్రం తీసిపోని నీ క్యారెక్టర్ని అనుమానించిన నాకు బుద్ధి లేదు అని అంటాడు గగన్ అయ్యో బావా నువ్వు అలా అనుకోవద్దు బావా అసలు నువ్వు ఇలా అనుమానిస్తున్నట్టుకు నాకు తెలియదు అని అంటుంది భూమి హది నీ మంచితనం భూమి కానీ నేను చేసిన పాపానికి శిక్ష కడుక్కోవాలి అంటే ఒకటే ఒక్కటే మార్గం హదీ అపూర్వని చంపడం నీ పగ నా పగ తీరాలంటే ఈ అపూర్వ ప్రాణాలు పోవాలి అది కూడా మీ అమ్మని ఎలా ఈ అపూర్వ చంపిందో అలాగే చంపాలి అప్పుడే నా పగ తీరుతుంది అని ఇంకా అపూర్వపై ఆయిల్ పోస్తాడనమాట అలా గగన్ ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది ఇంకా వెంటనే రే గగన్ దగ్గరికి రావద్దు దగ్గరికి రావద్దు అని అంటుంది ఏంటి నువ్వు మాత్రం ఎవరినైనా చంపుతావు కానీ నేను నిన్ను చంపకూడదా నేను నిన్ను చంపికని జైలుకు వెళ్ళను అని గట్టిగా చెప్పి ఇంకా వెంటనే అలా మ్యాచ్ బాక్స్ పట్టుకుంటాడనమాట గగన్ ఇంకా పరుగు పరుగున ప్రాణ భయంతో పరిగెడుతూ ఉంటుంది అపూర్వ అలా గగన్ అపూర్వని కొరడా పట్టుకొని ఐ మీన్ అది పట్టుకొని ఇంకా గట్టిగా వెంటాడి వెంటాడుతూ ఉంటాడు అపూర్వాని ఇది ఇలా ఉండగా శరత్చంద్ర మెల్లగా కళ్ళు తెరుస్తాడు అక్కడ నక్షత్రం ఉంటుంది డాడీ మీకేం కాలేదు కదా డాడీ అని అంటుంది లేదమ్మా నాకేమీ కాలేదు అని ఒక్కసారిగా తల పట్టుకుని పైకి లేస్తాడనమాట శరత్చంద్ర అప్పుడే ఇంకా డాక్టర్స్ శరత్చంద్ర మీరు ఇంతకు ముందే ఒకసారి కోమాలోకి వెళ్ళారు ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ అదే స్టేజ్కి వెళ్ళొచ్చారు కాబట్టి మీకు మీ మెమొరీని రీడ్రైవ్ చేసుకునే అవకాశం దేవుడు ఇచ్చాడని అనుకోవచ్చు మీరు మీ మీ జ్ఞాపకాలు ఏవైనా పోగొట్టుకున్నవి ఇప్పుడు తిరిగి మీకు వస్తాయని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట శరత్చంద్ర చూడగానే వెంటనే శరత్చంద్రకి ఒక విషయం గుర్తొస్తుంది ఆ రోజు గెస్ట్ హౌస్కి పిలిచినప్పుడు అపూర్వతో ఒక నాటకం ఆడితే అపూర్వ తన చేసిన తప్పులు హత్యలన్నీ ఒప్పుకున్న విషయం కాని అపూర్వని శరత్చంద్ర చంపేద్దాం అనుకుంటే శరత్చంద్రన్ అపూర్వ గట్టిగా తోసేసి తననే చంపేయాలనుకున్న విషయాలు కానీ ఇవన్నీ శరచంద్ర గుర్తొస్తాయి అంటే ఆ అపూర్వానే నన్ను చంపాలనుకుందా నా నా శోభని చంపింది ఆ అపూర్వానే అని చెప్పి ఇంకా వెంటనే అలా శరత్చంద్ర అయితే నన్ను నన్ను ఇక్కడికి తీసుకువచ్చినందుకు థ్యాంక్ యూ కానీ అపూర్వ ప్రాణాలు తీయాల్సిందే అని ఇంకా గట్టిగా గగనైతే సారీ ఫిక్స్ అయిపోతాడనమాట వెంటనే ఇంకా శరత్చంద్ర ఫిక్స్ అయ్యి హాస్పిటల్ నుండి గన్ పట్టుకొని అపూర్వ దగ్గరికి బయలుదేరతాడు ఇది ఇలా ఉండగా కరెక్ట్గా అపూర్వ తిరిగి తిరిగి శరత్చంద్ర వాళ్ళ ఇంటికే వస్తుంది బావా బావా నన్ను కాపాడు బావా ఇదిగో వీడు వీడు నన్ను చంపేస్తున్నాడు బావా చంపేస్తున్నాడు అని చెప్పి కరెక్ట్గా శరత్చంద్ర వెనకాలే వెళ్ళి దాక్కుంటుంది అపూర్వ ఇంకా వెంటనే శరత్చంద్ర చూస్తూ ఉంటాడు అపూర్వ వైపు గగన్ చూడు మిస్టర్ శరత్చంద్ర నీకు నాకు పొగ తీర్చుకోవాల్సింది ఇదిగో ఈ రాక్షసి అపూర్వ పైన ఎందుకంటే ఈ అపూర్వనే మన ఇద్దరికి జీవితాలు నాశనం అవ్వడానికి కారణం కావాలంటే ఈ వీడియో చూడు అని చెప్పి ఇంకా వెంటనే ఆ వీడియోనైతే చూపిస్తూ ఉంటాడనమాట చూపించిన వెంటనే ఇంక ఒక్కసారిగా శరత్చంద్ర అయితే నా శోభని చంపేశావు నన్ను కూడా చంపాలనుకున్నావు నాకు నువ్వు చేసినవన్నీ గుర్తొచ్చేసాయి అపూర్వ నా గతం నాకు గుర్తొచ్చింది ఎంత ధైర్యం నీకని అపూర్వ గొంతు గట్టిగా పట్టుకుంటాడనమాట అలా ఇంకా శరత్చంద్ర అపూర్వ చాలా బాధపడుతూ ఉంటే వెంటనే అలా భూమి అయితే ఎస్పి సూర్య కాల్ చేస్తుంది కాల్ చేసి సూర్య గారు సాక్ష్యం దొరికింది మీ అన్నయ్యని చంపింది ఎవరో కూడా అర్థమైపోయింది వచ్చి అరెస్ట్ చేయండి అని చెప్పేసరికి అలా ఆ వీడియో చూసి శరత్చంద్ర వాళ్ళు తనని మ్యానిపులేట్ చేశారని ఎలాంటి తప్పు గగన్ చేయలేదని అండ్ కృష్ణప్రసాద్ కూడా వాళ్ళ అన్నయ్యని చంపిన నేరం కాదని అపూర్వనే కుట్రంతా చేయించింది అనే అతి పెద్ద నిజాన్ని తెలుసుకున్న శరత్చంద్ర ఎస్పి సూర్య అందరి షాక్లో ఉండి ఇంక వెంటనే గగన్కి సారీ చెప్తాడు ఐఎమ్ సో సారీ గగన్ నేను మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను మీ నాన్నగారిని మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను ఐఎమ్ సారీ ఇదిగో ఈ రాక్షసిని ఖచ్చితంగా జైలుకి తీసుకువెళ్ళాలని ఇంకా అపూర్వన్ని అరెస్ట్ చేసి జైలుకి తీసుకువెళ్తూ ఉంటాడు ఎస్పి సూర్య ఇంకా భూమి గగన్ల మధ్య అపార్ధాలు తొలగిపోవడంతో భూమి గగన్ చాలా హ్యాపీగా ఉంటారు ఇది ఇలా ఉండగా శరత్చంద్ర చాలా దిగులుగా దీనంగా కూర్చొని ఉంటారు నక్షత్ర శరత్చంద్ర వైపు చూస్తూ మమ్మీని జైలుకి పంపించి ఇప్పుడేమో ఈయన ఇంత దిగులుగా కూర్చున్నాడు చి అని కనీసం పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతే భూమి శరత్చంద్ర దగ్గరికి వస్తుంది నాన్న మీరు ఎంత ఎంత బాధపడుతున్నారో నేను అర్థం చేసుకోగలను నాన్న మీరు కనీసం భోజనం చేయలేదని చెర్రి చెప్పాడు భోజనం చేయండి నాన్న అని తన చేత్తో భోజనాన్ని తినిపిస్తూ ఉంటుంది భూమి ఒక్కసారిగా భూమి ప్రేమని చూసి కన్నీళ్లతో పశ్చాత్తాప పడుతూ ఉంటాడు శరత్చంద్ర భూమి చేతులు పట్టుకొని నన్ను క్షమించమ్మా భూమి నన్ను క్షమించు నిజంగా నేను తప్పు చేశాను ఆ రాక్షసి మాటలు విని నిన్ను దూరం పెట్టాను కూతురుగా కూడా నిన్ను ఒప్పుకోకూడదనుకున్నాను కాని నువ్వు నేను నిన్ను అసయించుకున్న చీ కొట్టిన కూతురు కాదు అన్నా నా దగ్గరికి వచ్చి మా అమ్మలా నా శోభాలా నాకు గోరుముద్దలు తినిపిస్తున్నావు అని పాపం ఏడుస్తూ ఉంటారు శరత్చంద్ర నాన్న ఎంత అనుకున్నా కాదనుకున్నా మన రక్త సంబంధం మారుతుందా నేను ఎప్పటికీ మీ కూతుర్నే కదా అని అంటుంది భూమి ఇంక వెంటనే శరత్చంద్ర కన్నీళ్ళు తుడుచుకుంటూ అమ్మ భూమి నీ నీ జీవితంలో గగన్ నిన్ను అపార్థం చేసుకున్నాడని తన మె తను నీ మెళ్ళో తాలి కట్టలేదని అంటున్నాడని నేను తెలుసుకున్నాను కానీ వాడిని నేనొప్పిస్తాను మీరిద్దరూ సంతోషంగా ఉండేలా నేను చూస్తాను ఒక కూతురిగా నువ్వు నాకు ఎంతో చేశావు ఒక తండ్రిగా నేను నీ జీవితాన్ని నిలబెట్టి నీ మాటని తీసుకొని ఖచ్చితంగా నిన్ను గగన్ని ఒక్కటి చేస్తాను రామ్మ అని కన్నీళ్ళు తుడుచుకుంటూ గగన్ ఇంటి ముందుకు వెళ్తారు శరత్చంద్ర భూమి వైపు చూస్తూ గగన్ని దగ్గరికి పిలిచి భూమి చేయి గగన్ చేతిలో పెట్టి చూడు గగన్ నేను భూమి కలిసి నిన్ను ఏదో మాయ చేయడానికి ఇదంతా చేస్తున్నాం మెడలో తాళి నువ్వు కట్టకపోయినా భూమి మెడలో కట్టినట్టు నటించామని అనుకుంటున్నావు కానీ దైవ ప్రమాణంగా నా కూతురుపై ప్రమాణం చేసి చెప్తున్నాను మేము ఎలాంటి ఎలాంటి మోసం నిన్ను చేయాలి అనుకోలేదు నువ్వే బాగా మత్తులో ఉండి భూమి మెడలో తాలి కట్టావు కావాలంటే నీకు సాక్ష్యం కూడా చూపిస్తాను గగన్ అని ఇంకా చర్యని పిలిపించి గుడిలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని గగన్కి చూపిస్తాడు శరత్చంద్ర ఒక్కసారిగా గగన్ ఆ వీడియో చూసి షాక్ అయిపోతాడు భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు చూడు గగన్ ఇప్పటి వరకు మీ జీవితం ఎలా ఉందో నాకు తెలీదు కానీ ఇకపై మీ ఇద్దరి మధ్యలో ఇంకా ఎలాంటి అపార్థాలు రాకుండా ఎలాంటి లోటుపాట్లు రాకుండా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాను అని ఇంకలా గగన్ భూమి చెయ్యి ఒక్కటి చేస్తారు శరత్చంద్ర నిన్ను నేను అనరాని మాటలు అన్నాను శత్రువుగా భావించాను నన్ను క్షమించు గగన్ అని గగన్కి నమస్కారం పెట్టి శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళబోతుంటే మావయ్య అని పిలుస్తాడు గగన్ ఒక్కసారిగా గగన్ ఆ మాట వినగానే శరత్చంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు మీరు మీరు ఇంతలా మారిపోయారంటుంటేనే నాకు చాలా హ్యాపీగా ఉంది నిజంగా ఇప్పుడు నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా మావయ్య అని పిలుస్తాను అని గగన్ అంటాడు ఇంక వెంటనే భూమిని గగన్ని హక్ చేసుకుంటారు శరత్చంద్ర నా వారసురాలు నా వారసులు మీరే అని ఇంకా శరత్చంద్ర హ్యాపీగా ఫీల్ అవుతాడు గగన్ అండ్ భూమి వైపు చూస్తూ ఇదంతా చూసి శారద ఎంతో హ్యాపీగా కన్నీలతో ఆనంద బాష్పాలతో గగన్ భూమి భార్య భర్తలుగా ఉన్నారని గగన్ భార్యగా భూమిని యాక్సెప్ట్ చేశాడని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్